ఒకప్పుడు ఇప్పుడు మనిషిగా బ్రతుకుతున్నారు అని చెప్పాడా ఆయన మీకు తెలుసా సారీ చూసుకోండి లేదు ఎవరిని అడిగినా మీరే కాపాడగలరంటున్నారు సారీ అవినీతి పొరుణ్ణి కాపాడకూడదు మీరు పొరపాటు పడుతున్నారు అతను అవినీతి పరుడు కాదు మనసున్న మనిషి మనసున్న మనిషి ఆడది ఓ గొర్రె లాంటిది అందుకే కసాయి వాణ్ణి నమ్ముతుంది నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల కొట్టాడు ఆ పిల్ల ఎవరో తెలుసా నేనే అంతేకాదు కేవలం పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకుని నాశనం చేశాడు అతన్ని ప్రేమించినట్టున్నావు పెళ్లి చేసుకోబోయే ముందు ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం నా మీద అభిమానంతో ఇన్ని విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడన్నారే ఆ అమ్మాయి ఎవరో తెలుసా ప్రేమ ప్రేమ అని మిమ్మల్ని నమ్మించి మోసం మిమ్మల్ని మోసం చేసింది ఆ రోజు కోర్టులో పతితిగా నిలబెట్టింది నన్ను తిరిగి ఈరోజు మనిషిగా నిలబెట్టింది కేవలం నా జ్యోతి నిలబెట్టడం కోసమే మీకు అన్యాయం చేశాడు కానీ అది మోసం కాదు మీరు నాకు సహాయం చేయాలి మళ్ళీ ఏమైంది అతను అరం కదా అదే నాకు భయంగా ఉంది ఎలాగైనా బయటపడి నా ప్రాణాలు హత్య చేయబడింది ఎవరో కాదు మా అక్క అలాగా ఎలాగైనా వాడిని హంతుడిగా నిరూపించి మీరు లాహేర్ గారు ఏదో కొత్తగా కేసు కేసా అభిమన్యుడని అతన్ని నేనే అరెస్ట్ చేశాను మీరు తప్పని రుజువు చేసి విడుదల చేయించబోతున్నాను ఇంపాసిబుల్ నేను రుజువు చేయడవా మీరు విడుదల చేయడవా అతని మీద నీకు అంత నమ్మకం ఒకనాడు నేను నమ్మినవాడు ఆ తర్వాత నాకు దక్కనివాడు అలాగా అయితే లాకి ఆద్రకి మధ్య యుద్ధం అన్నమాట ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయి ఉండి మీరు ఇలా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది కేవలం తలుపులు మూసినంత మాత్రాన అతని మీద నేరం ఎలా మోపగలం అతను హత్య చేస్తుండగా కళ్ళారా చూసినట్టు అబద్ధపు సాక్ష్యం చెప్పగల వ్యక్తి ఇప్పుడు మనకు కావాలి అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అయితే ఆ హత్య మీరు చేశారా చాలా మంచి పని చేశారు అయితే ఈ సందర్భంలో మిమ్మల్ని రక్షించగలిగిన వాడు మా గురువు గురుగారు గురువు హత్య చేసి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు సాయం చేస్తారని మాట ఇచ్చేసాను గురుగారు చెప్పేయండి మీరు నాకు సహాయం చేయండి ఎలాంటి సహాయం ఆ విషయంలో నేను చేశాను మీరు నన్ను కాపాడాలి అంటే ఆ హత్య ఎవరో చేసినట్టు చెప్తే చాలా సారీ ఎవరైతే ఒక రెండు పిట్టలు అవుట్ ఎందుకని వారు బయట ఉంటే కేసు బయటకు లాగుతాడు వారు నా భార్యకు చాలా కావలసిన అయితే మీరు చంపింది మీ భార్య నేనన్నమాట నీకు రక్షణ కావాలని అక్కడికి వచ్చాం ఇప్పుడు నువ్వు చేసిన నేరాన్ని మరొకరి నెప్పిన వద్దటం కోసం అబద్ధం సాక్ష్యం చెప్పమని ఇక్కడికి వచ్చాం నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది చెప్పు ఇందాక నాతో చెప్పిన వివరాలన్నీ ఇప్పుడు డిపార్ట్మెంట్ ముందు చెప్పు నోట్ చేసుకుంటాడు చెప్పు చెప్తావా లేదా నీ భార్య సంబంధి ఎవరో చెప్పు చెప్పు ఏ తెలియదునా ఇలాంటి వాళ్ళంతా తేలిగ్గా సావరు. పది మందిని చంపి కానీ ఇలాంటి వాళ్ళు సచ్చినా దేశానికి నష్టమేమీ లేదు చెప్పు చెప్పారు నోట్ చేసుకో ఘ గారు ఆనందరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మీరు నిర్దోషం రుజువు కావచ్చు కానీ ఆ నిర్ధారణ జరగవలసింది కోర్టులో అప్పటి వరకు మిమ్మల్ని నా హామీ మీద విడుదల చేస్తున్నాను దీని మీద సంతకం పెట్టండి మీరు థ్యాంక్స్ చెప్పవలసింది నాకు కాదు లాయర్ స్వప్నకి చెప్పండి మీ కేసు ఆవిడే టేకప్ చేసింది ఆవిడ టేకప్ చేసిన కేసే కరెక్ట్ అయింది షీస్ కరెక్ట్